చాలామంది ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించాలి అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల వలన బయటికి వెళ్లి ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఈ జాబ్ చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు మనం ఇంట్లో సులభంగా జాబ్ చేస్తూ డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి ఇండియాలో ఎక్కడి నుండైనా అప్లై చేసుకోవచ్చు. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేస్తూ నెలకు ముప్పై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. ప్రతి నెల మీకు ఐదవ తేదీన శాలరీ ఇస్తారు. పేమెంట్ ఏరియా ప్రకారం ఇస్తారు. మీరు ఢిల్లీ, పూణే, హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో ఉంటే మీరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊర్లో ఉండే వారికి తక్కువ డబ్బులు ఇస్తారు. ఎందుకంటే అక్కడికి వచ్చి మెటీరియల్ సప్లై చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి. మీరు సిటీకి దగ్గరలో ఉంటే ఆన్ టైంలో ఇవ్వగలుగుతారు మరియు ఎక్కువ మనీ సంపాదించుకోవచ్చు. ఈ జాబ్కి మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని చక్కగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో మీరు రోజుకి నాలుగు గంటల సమయం పని చేయాల్సి వస్తుంది. అసలు ఆ జాబ్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏముండాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కంపెనీ వారు కొన్ని డ్రై ఫ్రూట్స్ అలాగే మసాలాలు మీ ఇంటికి పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి తిరిగి వాటిని కంపెనీకి పంపించడం పంపించడమే మీ పని. కంపెనీ వాళ్ళు పంపించిన అటువంటి మసాలాలు, డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, కిస్మిస్, లవంగాలు, యాలకులు, జాపత్రి ఇలాంటి ఐటమ్స్ ని ప్యాక్ చేయాలి. ఇలాంటివి ప్యాకింగ్ చేయడం కోసం కంపెనీ వాళ్లే మీకు ఒక సీలింగ్ మెషిన్ ఇస్తారు. ఈ మెషిన్కు కరెంటు అవసరం లేదు. ఈ మెషిన్ కింద ప్యాకెట్ని పెడితే సీల్ అయిపోతుంది. అయితే మీరు ఏం చేయాలి? కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి వస్తువులను కొంచెం కొంచెం తీసుకుని ప్లాస్టిక్ కవర్లో వేసి ఈ మెషిన్ కింద పెట్టి ప్యాక్ చేయాలి. తర్వాత వీటిని ఒక వైట్ కవర్లలో ప్యాక్ చేసి కంపెనీకి సంబంధించిన ఒక బ్రాండ్ స్టిక్కర్ని అతికించాలి. తర్వాత ఒక క్యూఆర్ కోడ్ను అతికించాలి. ఇదండి మీరు చేయాల్సిన పని. ఈజీగా ఉంది కదా? ఒక విషయం మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకోండి. అదేంటంటే ఈ జాబ్ కానీ వేరే ఏ జాబ్స్ అయినా సరే మీరు ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వొద్దు. ఎవరైనా డబ్బులు అడిగితే అది ఫేక్ జాబ్ అని అర్థం చేసుకోండి. చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయి అని చెప్పి ఫ్రాడ్ కూడా చేస్తుంటారు. ఇది పూర్తిగా వెరిఫైడ్ కంపెనీ ఫ్రెండ్స్.
ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఇస్తారు. ఈ ప్యాకింగ్కి కావలసిన మెటీరియల్ని కంపెనీ వారు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువగా మనీ వస్తాయి. ఈ మెటీరియల్ని మనము డ్యామేజీ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. మీరు ఎవరికి కూడా ఏటీఎం పిన్ చెప్పవద్దు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ కంపెనీ ఏటీఎం పిన్ కానీ ఓటీపీ కానీ అడగదు. సెలెక్ట్ అయిన వాళ్లకు నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ జాబ్కి మనం ఎంత ఫాస్టుగా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కు మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి జాబ్స్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ ప్యాకింగ్ జాబ్స్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత సెర్చ్ ఫర్ జాబ్ అనే బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఒక జాబ్ కోడ్ లేదా జాబ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ జాబ్ కోడ్ ఈ వీడియోలో మీకు ఇస్తాను. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత జాబ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. అక్కడ మీరు అప్లై now button పైన క్లిక్ చేయండి. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. ఈ జాబ్కు సంబంధించిన జాబ్ కోడ్
ఒకటి ఒకటి తొమ్మిది ఆరు.
మళ్ళీ రిపీట్ చేస్తాను. ఈ జాబ్కు సంబంధించిన జాబ్ కోడ్
ఒకటి ఒకటి తొమ్మిది ఆరు.
ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుండి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్? ఇంటరెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. All the best. చూశారు కదా, ఇది ఇవాళటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్లో మీరు రోజుకి ఏడు గంటలు పని చేయాల్సి ఉంటుంది.